Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఆలు కర్రీ చేద్దాము. ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా వెజ్లో ఏమైనా స్పెషల్గా తినాలనిపిస్తే ఇలాంటి కర్రీ ఒక్కటి ఉంటే సరిపోతుంది. బగారాలోకైనా, బిర్యానీలోకైనా, చపాతీకైనా, దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. ఒక 2 టమాటాలు, 7-8 గుత్తి వంకాయలు, వీటితో పాటు ఒక 2 బంగాళదుంపలను అయితే తీసుకుంటున్నాను. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని సాల్ట్ వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలు మొత్తం ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు ఎప్పుడైనా సరే ఇలా సాల్ట్ వాటర్లో వేసామంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. కర్రీ మనం స్టార్ట్ చేసే వరకు కూడా, కట్ చేసినప్పుడు ఎలా ఉన్నాయో కర్రీ స్టార్ట్ చేసే వరకు కూడా అలాగే ఉంటాయి. మొత్తం వంకాయలన్నీ కూడా కట్ చేసేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలను కూడా కట్ చేసి పక్కన ఉంచామంటే వండే టైం కల్లా నల్లగా అవుతాయి కాబట్టి ఇదే సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవాలి బంగాళదుంపలు. ఎలా చేయాలో చూద్దాము. బాండి పెట్టుకొని ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని పోపు దినుసుల వరకు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. దీంట్లో ఫైన్గా చాప్ చేసిన ఉల్లిపాయలు ఒక కప్పు వరకు వేసేసి ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా త్వరగా వేగటానికి మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం అంతా ఇలా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని ఆయిల్ మొత్తం బాగా పట్టేలా ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఈ పసుపు వేసి మిక్స్ చేసిన తర్వాత ఒక మూత పెట్టి పైన మగ్గనివ్వాలి. ఆలు కూడా మొత్తం మెత్తబడే వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ ఆయిల్ ఇలా సపరేట్ అయింది. ఆలు కూడా బాగా మగ్గిపోయింది. ఒక ముక్కని ఇలా కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా ఆలు కూడా మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఆలు మెత్తగా వేగింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా దీంట్లోకి వేసుకోవాలి. వంకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి.
ఇదిగోండి, వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి మనకి. ఇప్పుడు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు టమాటో ముక్కల్ని మరీ ఫైన్గా కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ఇక్కడ నేను ఒక 2 టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా వేయటం వల్ల ఏంటంటే కూర తొందరగా అడుగంటుకోకుండా లోపల లోపలే మెత్తగా మగ్గుతుంది. ఒకసారి అలా కలిపేసేసుకొని దీంట్లోకి నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా. ఇప్పుడు ఈ టైంలో పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా గుజ్జు కూరల్లో ఇలా లాస్ట్లో వేయటం వల్ల ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది, కర్రీకి బాగుంటుంది. ఇవి మొత్తం వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసాం కాబట్టి కూర అనేది ఏమి అడుగంటదు, లోపల లోపలే మంచిగా మసాలాలు పట్టి ఉడుకుతుంది. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ వేసాను, క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఒక కప్పు వరకు వేస్తే సరిపోతుంది. వాటరు ఎక్కువ వేస్తే కూర సవబడిపోతుంది. అందుకని చెప్పేసి మనకి టమాటాల్లో ఉన్న లాస్ట్లో వేసాం కాబట్టి ఆ టమాటాల్లో ఉన్న తేమతోటే కూర అంతా మగ్గిపోతూ ఉంటుంది. వాటర్ కూడా చాలా తక్కువ పడతాయి, మంచి గుజ్జులాగా వస్తుంది కర్రీ కూడా ఫైనల్గా. ఇదిగోండి, ఇట్లా మూత పెడుతూ తీస్తూ ఒక్క 5 నిమిషాల పాటు సిమ్లో కుక్ అవనిస్తే సరిపోతుంది. ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసేసి ఒక్క 2 సెకండ్లు అట్లా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. చూసారు కదండి ఎంత చిక్కగా బాగుందో. చాలా సింపుల్గా చేసుకునే ఒక మంచి రైస్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. ఈ కర్రీ కాంబినేషన్కి ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేసినా సరే ఈ రైస్ ఐటెం ప్రిపేర్ చేస్తాను. అన్నం వండినంత సులభంగా వండుకోవచ్చు ఈ రైస్ని కూడా. ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవటానికి ప్యాన్ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు నూనెను కూడా వేసుకొని బాగా వేడవనివ్వాలి. ఇవి వేడైన తర్వాత మరి ఎక్కువ సామాన్లు అవసరం లేదు, సింపుల్గా అవి రెండు అవి రెండు చొప్పున ఇలా బగారా సామాన్లు యాడ్ చేసేసుకోవాలి. బగారా సామాన్లు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర బాగా చిట్లాలి ఆయిల్లో. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 7-8 పచ్చిమిర్చి చీలికలు, వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వాలి ఎర్రగా. ఇలా వేగిన తర్వాత ఇవి నార్మల్ సోనా మసూరి రైసే నేను ఒక 10 నిమిషాల పాటు శుభ్రంగా కడిగి నానపెట్టేశాను. ఈ నానపెట్టిన రైస్ని వాటర్ సపరేట్ చేసేసి బియ్యం వరకు వేసుకొని ఈ బగారా సామాన్లతో పాటు ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసేసుకోవాలి. ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి 2.5 గ్లాసుల వాటర్ చొప్పున వేసేసుకొని మనం ఇందాక ఫ్రై చేసుకొని ఉంచుకున్న బగారా సామాన్లు అలాగే రైస్ ఉంది కదా, ఇది కూడా దీంట్లో వేసేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఫైన్గా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. ఈ కొత్తిమీర పుదీనా అనేది బగారా సామాన్లు ఫ్రై అయిన తర్వాత ఆ టైంలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా రైస్ పైన అయినా సరే వేసేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా కలిసేలా ఇలా కలుపుకొని రైస్ కుక్కర్ స్విచ్ ఆన్ చేసామంటే ఒక్క 30 మినిట్స్లో పొడి పొడిలాడుతూ మంచి రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది. అసలు టైం లేదనుకున్నప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఇలాంటి రైస్ ప్రిపేర్ చేసేసుకున్నామంటే ఈ కర్రీ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.